హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ఆల్రెడీ తమ్నైలో చూసే వచ్చుంటారు కదా. సో చాలా మంది కొన్ని క్వశ్చన్స్ అయితే రేజ్ చేస్తున్నారు. అండ్ నాకు డెలివరీ అయిన కొన్ని రోజుల తర్వాత కూడా మీరు డెలివరీకి పుట్టింటికి ఎందుకు వెళ్ళలేదు, ఇక్కడే ఎందుకు ఉన్నారు అని, అండ్ మీ మదర్ ఎందుకు రాలేదు, సో ఇలాగా కొన్ని క్వశ్చన్స్ అయితే రేజ్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, నేను అంటే నేను బాలింతగా ఉంటూ అమ్ముని నన్ను ఇద్దరిని కూడా ఎలా మేనేజ్ చేసుకున్నాను, ఇప్పటి వరకు ఎలా మేనేజ్ చేసుకుంటూ వచ్చాను అన్నది కూడా నేను మీకైతే చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ డెలివరీకి నేను పుట్టింటికి ఎందుకు వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు అంటే నా డెలివరీకి అంటే మా హస్బెండ్ ఆఫీస్ త్రూ మాకు ఒక కార్డ్ అయితే ఉంది. సో ఆ కార్డ్ ద్వారానే నేనైతే డెలివరీ చేయించుకోవడం జరిగింది. అయితే మా మదర్ వాళ్ళది ఆంధ్ర విజయవాడ అండ్ మాదైతే తెలంగాణ, అంటే మేము ఉండేది హైదరాబాద్ కదా. సో అంటే అక్కడ వర్క్ అవ్వదా అంటే కార్డ్ వర్క్ అవుతుంది, ఏపీ అయినా తెలంగాణ అయినా వర్క్ అవుతుంది. కాకపోతే నేను పర్సనల్గా కొన్ని చూశాను, కొన్ని విన్నదాన్ని బట్టి నా పిల్లలు అంటే నా హస్బెండ్ తెలంగాణ పర్సనే కాబట్టి సో నా పిల్లలు కూడా తెలంగాణలోనే పుట్టాలి. అంటే తప్పుగా అనుకోవద్దు, అక్క మీరు ఈ ఫీల్డ్లో ఉండి స్టేట్ డిఫరెన్సెస్ అనేవి చూపిస్తున్నారా అంటే, సో ప్లీజ్ ఎవ్వరు దయచేసి తప్పుగా అనుకోవద్దు. నా సిచ్యువేషన్స్ని బట్టి నా బేబీస్, అది పాప అయినా అవ్వనివ్వండి బాబైనా అవ్వనివ్వండి, ఎవరైనా సరే తెలంగాణలోనే పుడితే బెటర్. నేను కొన్ని ఫేస్ చేసిన దాన్ని బట్టి బెటర్ అని నాకు అనిపించింది. సో అందుకని నేను ఇక్కడే డెలివరీ అవ్వాలని ఫిక్స్ అయ్యాను. మా మదర్ అయితే అక్కడ వచ్చేసేయమన్నారు, కాకపోతే నేనైతే రాను అని అయితే చెప్పాను. ఇంకొకటి ఏంటంటే చాలామంది మీ మదర్ ఎందుకు అంటే ఇప్పుడిప్పుడు వచ్చిన సబ్స్క్రైబర్స్ అయ్యి ఉంటారు నాకు తెలిసి, నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుంది. ఇప్పుడు వచ్చిన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నట్టున్నారు నాకు తెలిసి, మీ మదర్ ఎందుకు రాలేదు మీ డెలివరీకి, సో ఇలాగా కొన్ని క్వశ్చన్స్ రేజ్ చేస్తున్నారు. మా మదర్ నా డెలివరీకి వచ్చారు అండ్ మా మదర్ వచ్చారు అండ్ మీలో చాలామందికి తెలుసు మా మదర్ వచ్చారు అని. నా డెలివరీకి వచ్చారు, మా మదర్ వచ్చారు అండ్ మా రిలేటివ్స్ కూడా నా డెలివరీ టైంలో నా దగ్గరే ఉన్నారు. సో వచ్చారు. అండ్ మా మదర్ అయితే Ammu twenty first day function అయిపోయే వరకు కూడా నా దగ్గరే ఉన్నారు. ట్వంటీ ఫస్ట్ డే అయిపోయిన తర్వాత మా మదర్ ఊరు వెళ్ళాల్సి వచ్చింది, అంటే విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. సో మా మదర్ అయితే వెళ్ళారు. మరి మా మదర్ వెళ్ళిపోయిన తర్వాత ట్వంటీ సెకండ్ డే నుంచి నేను ఒక్కదాన్ని ఎలా మేనేజ్ చేసుకున్నాను అంటే, నేను బాలింతనైనప్పటికీ అంటే మనకు తెలిసిందే కదా, మనం ఎక్కువగా పనులు చేయకూడదు డెలివరీ అయిన తర్వాత కొన్ని రోజుల వరకు, ఇట్లాగా కొన్ని ఉంటాయి. సో నన్ను నేను మేనేజ్ చేసుకుంటూ అమ్ముని ఎలాగా చూసుకున్నాను అంటే, నేను ఫస్ట్ నుంచి కూడా స్నానం చేయించడానికి ఒక పర్సన్ అయితే మేము పెట్టుకున్నాము. సో అమ్ము ఫోర్ మంత్స్ వరకు కూడా ఆవిడే చేయించారు. ఇంక ఇంట్లో పనులు అంటే వాషింగ్ మిషన్ ఉంది, నెక్స్ట్ ఇంకా మిగతా పనులు అంటే కనుక నేను వేడి నీళ్ళు పెట్టుకొని అలా చేసుకున్నాను. ఇంకా అయితే మా మదర్ ట్వంటీ సెకండ్ డేకి అలాగ వెళ్ళిపోయారు కదా, మళ్ళీ వన్ వీక్ అలాగ వచ్చేసారు. ఎందుకంటే అది వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి వెళ్ళారు, మళ్ళీ వచ్చేసారు. సో ఇలాగా ఫైవ్ మంత్స్ వరకు కూడా మా మదర్ నా దగ్గరే ఉన్నారు. నా దగ్గరే ఉండడం అంటే కొంచెం అక్కడ కూడా పనులు ఉంటాయి కాబట్టి అటు వెళ్ళి అవి చూసుకొని మళ్ళీ నా దగ్గరికి వచ్చేసి ఉండడం, ఇలాగా ఫైవ్ మంత్స్ అయితే నా దగ్గర ఉన్నారు. ఆల్రెడీ మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే తెలిసే ఉంటుంది. నేనైతే అమ్ముని ఇలాగే మేనేజ్ చేసుకుంటూ వచ్చాను, ఇప్పటి వరకు ఇలాగే చూసుకున్నాను. చాలా మంది ఈ క్వశ్చన్సే రేజ్ చేస్తున్నారు, ఎలా అయినా ఒక క్లారిటీ ఇవ్వాలి అనుకున్నాను. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి నాకు ఒక హెల్త్ కార్డ్ అయితే ఉంది. సో ఆ హెల్త్ కార్డ్ నుంచే నేను డెలివరీ అయితే చేయించుకున్నాను. సో అది ఇక్కడే అవ్వాలి అనుకున్నాను కాబట్టి సో అది ఇక్కడే అవ్వాలనుకున్నాను కాబట్టి ఇక్కడే డెలివరీ అయ్యాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మా మదర్ అయితే నా డెలివరీకి వచ్చారు. ఇంకొకటి కూడా అనుకోవచ్చు, మరి సరే డెలివరీ అయితే ఇక్కడే చేయించుకున్నారు, మరి డెలివరీ అయిపోయిన తర్వాత అయినా మీ మదర్ వాళ్ళ ఇంటికి మీ మదర్ తీసుకొని వెళ్ళొచ్చు కదా అని. మా మదర్ అయితే రమ్మన్నారు. కాకపోతే నాకు కొంచెం స్టిచ్చెస్ అవి ఉంటాయి, జర్నీ అట్లాంటివి వెంటనే చేయకూడదు, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ కదా విజయవాడ నుంచి హైదరాబాద్ అంటే, సో చేయకూడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను వెళ్ళాను అంటే కనుక ఇంకా వన్ వీక్ టెన్ డేస్కి ఎందుకు వెళ్ళడం, మా మదరే వస్తారు. ఒకవేళ సరే వన్ వీక్ టెన్ డేస్కి నేను వెళ్ళినా వెళ్తే లాంగ్ కొంచెం ఎక్కువ డిస్టెన్స్ ఉండాలి, ఒక టూ మంత్స్ అయినా వన్ మంత్ అయినా ఉండాలి. అలా ఎక్కువ మంత్స్ ఉంటే కనుక నాకు ఇక్కడ అవ్వదు, అంటే మా హస్బెండ్కి అవ్వదు కదా, ఒక్కలే ఇంట్లో అన్ని మేనేజ్ చేసుకోవాలి, ఇవన్నీ అవ్వదు. సో అందుకని చెప్పి నేనైతే వెళ్ళలేదు. మా మా మదరే నా దగ్గరికి పని అయిపోయిన తర్వాత చూసుకొని ఇలాగా మా మదరే ఫైవ్ మంత్స్ వరకు అటు ఇటు పాపం తిరుగుతూ ఉండేవాళ్ళు. ఇంకొక విషయం ఏంటి అంటే నేను ఎవరికైనా చెప్పేది ఒకటే, మ్యాక్సిమం నార్మల్ డెలివరీకి ట్రై చేయండి. నాకు ఈ జర్నీలో హెల్ప్ అయింది కూడా నా నార్మల్ డెలివరీ అనే చెప్పుకోవచ్చు. నాకు నార్మల్ డెలివరీనే కాబట్టి వన్ మంత్ లోపే నేను రికవరీ అయిపోయాను. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నాను, నార్మల్ డెలివరీ సిజేరియన్ నార్మల్ డెలివరీ అనేది మన చేతుల్లో ఏమి ఉండదు లాస్ట్ మినిట్ వరకు కూడా. కాకపోతే వీలైనంత వరకు మన ప్రయత్నం మనం చేస్తే బాగుంటుంది కదా అన్న ఒక ఉద్దేశంతోనే నేను ఇలా చెప్పాను. అయితే ఇంకొకటి ఏంటి అంటే చాలామంది వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి, అంటే జాబ్ పర్పస్ మీద కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఫ్యామిలీస్కి దూరంగా ఉండి తనని తను డెలివరీ తర్వాత మేనేజ్ చేసుకుంటూ పిల్లల్ని మేనేజ్ చేసుకోవాలి అంటే సో మీకు నార్మల్ డెలివరీ అనేది కొంతవరకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం స్టిచెస్ అనేవి తొందరగా తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది, కొంచెం సి సెక్షన్తో పోలిస్తే తొందరగా రికవరీ అవుతాము. సో వీలైనంత వరకు ట్రై చేయండి. అంటే కొంతమంది ఏంటి అంటే పెయిన్స్ భరించలేక నార్మల్ డెలివరీ చేసేయమంటారు. సో నేను చెప్తున్నాను వీలైనంత వరకు నార్మల్ డెలివరీకి ట్రై చేయండి. ఇంకా మిగతాదంతా మన చేతుల్లో ఉండదనుకోండి. నార్మల్ సి సెక్షన్ అనేది ఎవరు తప్పుగా అనుకోవద్దు.
Normal section normal delivery C section అని చెప్పి అన్న వర్డ్ని యూజ్ చేసినందుకు. కాకపోతే కొంచెం రికవరీ అవ్వడానికైతే నా విషయంలో నేను చూశాను కాబట్టి కొంచెం నార్మల్ అయితే తొందరగా రికవర్ అవ్వచ్చు. ఇదే మెయిన్ రీజను నా డెలివరీకి నేను పుట్టింటికి వెళ్ళకపోవడానికి. అంటే నా పిల్లలకి నేను బర్త్ అనేది తెలంగాణలోనే ఇవ్వాలనుకున్నాను కాబట్టి ఇక్కడే బర్త్ ఇచ్చాను. అండ్ తర్వాత డెలివరీ తర్వాత నేను థర్డ్ మంత్లో అలాగా మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నిద్ర చేసి వచ్చాము. మీలో చాలా మందికి తెలుసు. ఒక త్రీ ఫోర్ డేస్ అలా ఉండి అయితే వచ్చాము. ఇంకా ఎక్కువ రోజులు ఉన్నా ఉండాలి అన్నా కూడా మా హస్బెండ్కి లీవ్స్ అవి దొరకవు కదా జాబ్స్ చేసే వాళ్ళకి. సో అదనమాట. ఇలాగే నేనైతే మేనేజ్ చేసుకుంటూ వచ్చాను ఇప్పటి వరకు కూడా. నన్ను నేను మేనేజ్ చేసుకుంటూ అమ్ముని ఇలాగే మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. సో నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే నేను వెళ్ళి ఉండొచ్చు. వెళ్ళి ఉంటే ఎన్ని రోజులు ఉంటాను, మహా అయితే ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా ఉండగలను. నార్మల్గా అయితే కొంచెం వన్ మంత్ ఉంటే బాగుంటుంది అంత లాంగ్ జర్నీ చేసినప్పటికీ. కాకపోతే అన్ని రోజులు ఉంటే ఇక్కడ నా హస్బెండ్కి ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని నేను వీలైనంత వరకు వెళ్ళను. అండ్ జర్నీ కూడా చేసేంత ఓపిక ఇప్పుడైతే నాకు అస్సలకి లేదు. సో అందుకని చాలా డిస్టెన్స్ కదా విజయవాడ నుంచి హైదరాబాద్కి. సో అందుకని నేనైతే ఇక్కడే ఉంటున్నాను. నా ఈ జర్నీలో నేను ఇంకొకటి కూడా తెలుసుకున్నాను, మన సిచ్యువేషన్స్ అనేవి ఎప్పుడూ ఒకలా ఉండవు. సో ఎటువంటి సిచ్యువేషన్లో అయినా మనం ఒక్కలమే ఏదైనా సరే ఫేస్ చేయగలిగేలాగా అంత స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే మనం స్ట్రాంగ్గా ఉంటేనే రేపు మన పిల్లలు ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళకి మనం ధైర్యం చెప్పే విధంగా ఉండాలి. నేనైతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి ధైర్యంగా ఇంతవరకు వచ్చాను నేను. సో రేపటి రోజు నా పిల్లలకి ఎటువంటి సిచ్యువేషన్ ఎదురైనా కూడా నేను స్ట్రాంగ్గా ఉండి నా పిల్లల్ని కూడా స్ట్రాంగ్గా ఉంచగలను అన్న ఒక హోప్ అయితే నాకు వచ్చింది. సో ప్రతి ఒక్కరు అంటే నేను వేరే విధంగా చెప్పడం లేదు, అర్థం చేసుకోండి. ఓకే, ఫ్యామిలీ అంతా మంచిగా ఉన్న వాళ్ళు ఓకే, అటు సైడ్ ఇటు సైడ్ ఏదైనా సరే. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఏ విధంగా అయినా సరే ఫ్యామిలీస్కి దూరంగా ఉన్నప్పుడు కొంచెం స్ట్రాంగ్గానే ఉండాలి. అది మన కోసం కాదు, మన పిల్లల కోసం. రేపు రేపటి రోజు మన పిల్లల భవిష్యత్తు కోసం మనం స్ట్రాంగ్గా ఉండాల్సిందే. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా నేను చాలా సిచ్యువేషన్సే చూశాను చూశాను కాబట్టే ఇంత స్ట్రాంగ్ అయ్యానేమో. నార్మల్గా అయితే నేను కూడా ఇంత స్ట్రాంగ్గా ఉండే పర్సన్ అయితే కాదు. కానీ నేను ఫేస్ చేసిన కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ని బట్టి స్ట్రాంగ్గా ఉండి తీరాలి అనుకున్నాను, ఉన్నాను, ఇక్కడ వరకు వచ్చాను. అండ్ మీ సపోర్ట్ ఉండటం వల్లే ఈరోజు నేను ఇలా ఉన్నాను అనుకుంటున్నాను. సో అందుకనే మీకు ఒక క్లారిటీ ఇవ్వాలని అనిపించింది, క్లారిటీ కూడా ఇచ్చాను. ఇంకా కొన్ని క్వశ్చన్స్ కూడా రేజ్ చేస్తున్నారు, నేను వాటికి ఆన్సర్ చేయలేదు అంటే వాటికి ఒక వీడియో చేయలేదు అంటే నాకు ఇష్టం లేక చేయలేదు. సో మీరు అర్థం చేసుకుంటారనే అనుకుంటున్నాను. ఒకవేళ సిచ్యువేషన్ వస్తే కనుక నేనే ఏదో ఒక విధంగా అయితే నేను మీకు హింట్ ఇవ్వడమో లేదు అంటే ఏదైనా వీడియో చేస్తాను. సో ప్లీజ్ దయచేసి కొన్ని కొన్ని కమెంట్స్ హర్టింగ్గా అంటే బ్యాడ్గా ఏమీ పెట్టరు. మన వీడియోకి ఒక నైంటీ పర్సెంట్ ఇంకా పైనే అన్నీ మంచి కమెంట్స్ వస్తాయి అనుకోండి.
కాకపోతే కొన్ని బాధగా కూడా అనిపిస్తాయి, వాళ్ళు ఎందుకు రాలేదు, వీళ్ళెందుకు రాలేదు అని అడుగుతున్నప్పుడు కొంచెం హర్టింగ్గా అనిపిస్తుంది, నన్ను నేను డౌన్ చేసుకున్నట్టు అనిపిస్తుంది అలాంటి కమెంట్స్ చూసినప్పుడు. సో అర్థం చేసుకోండి. ఏదైనా ఉంటే కనుక నేను చెప్పడానికి ట్రై చేస్తాను. కొంచెం నాకు టైం అనేది ఇవ్వండి. నేను చెప్పలేదు అంటే నాకు చెప్పడం ఇష్టం లేక, లేదు అంటే ఫ్యామిలీ గురించి ఎందుకు తీసుకొచ్చి పబ్లిక్లో చెప్పాలి అన్న ఒక విషయంతో తప్ప వేరే ఇంకేమీ లేదు. కానీ మీరు రేస్ చేసే కొన్ని questions నేను answer చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, అంటే ఇప్పుడు నేను చెప్పిన మ్యాటర్ మీద ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. నేను ఇంకొకటి కూడా నమ్ముతాను, ఇప్పుడు కాకుండా ఎప్పటికైనా మంచి వాళ్ళకి మంచే జరుగుతుంది అని.
I hope నేను అంటే కొన్ని questions answer చేశాననే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినా, యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.